హాయ్, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మామిడికాయ పచ్చడి ఏ విధంగా పెట్టాలో నేను ఈ వీడియో ద్వారా తెలియజేయటం జరుగుతుంది. సో దానికంటే ముందు నాదొక చిన్న మనవి, మన ఛానల్ని చూస్తున్న వారు కొత్తవారైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మనకి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. ఈరోజు అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఫ్రెండ్స్, ఖమ్మం వెళ్ళాం. ఖమ్మం నుంచి మామిడికాయ పికిల్స్ అంటే పచ్చడి పెట్టుకోవటానికి భారతమ్మ పూజ స్టోర్కి, అంటే భారతమ్మ కిరాణం ఖమ్మంలో ఫేమస్ అది. సో దాంట్లో ఐటమ్స్ తీసుకోవడానికి ఫస్ట్ వెళ్ళాం. దాని తర్వాత మ్యాంగో అంటే మామిడికాయలు కొనటానికి అయితే మార్కెట్కి వెళ్ళాం. చూడండి అక్కడ కనిపిస్తున్నాయి కదా. సో ఇవన్నీ మామిడికాయలు ఇక్కడ ఖమ్మం కాలువొడ్లో అమ్ముతారండి. ఇక్కడ మనకి తెలిసిన ఫ్రెండ్ ఒక అతను ఉంటే మన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ మనం ఒక పదిహేను కాయలు మామిడికాయలని కొనటం జరిగింది. సో అక్కడే క్లీనింగ్ ప్రాసెస్, కటింగ్ ప్రాసెస్ మొత్తం అక్కడే చేయించుకున్నా అండి. ఎందుకంటే నేను నేను అమ్మ ఇద్దరమే ఉంటాం. సో ఇంటికాడ ఇబ్బంది అవుతుందని మొత్తం అక్కడే ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చా. సో చూడండి అక్కడ మొత్తం ఇక కాలువలో ఇట్లా గ్రేడింగ్ చేస్తుంటారు ఫ్రెండ్స్, చిన్నవి పెద్దవి. సో మనకి నచ్చిన కాయలు మనం అక్కడ తీసుకోవచ్చు. అతనే నా ఫ్రెండ్. ఇక్కడ అందరు ఇక వాళ్ళందరు ఇక వ్యాపారస్తులు, చిరు వ్యాపారులు. సో ఒక పదిహేను కాయలు తీసుకున్నా ఫ్రెండ్స్. అవన్నీ మంచిగా నీట్గా కడిగిచ్చి తూడిపిచ్చి వాళ్ళతో ముక్కలు కటింగ్ చేయించి, సో నేనైతే అవన్నీ మొత్తం పైన ఉంటుంది కదా ఫ్రెండ్స్, లోన మన ఏమంటుంది దాన్ని, పిక్కెళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, జీడి. ఆ జీడి మొత్తం తీసేసి పైన ఉన్నటువంటి వాటిని మొత్తం క్లీన్గా తీసి ఒక కవర్లో అయితే వేసుకుంటున్నా. మొత్తం నీట్గా నీట్గా చూసుకుంటే మనం మనకి పెట్టుకునే పచ్చడి కూడా చాలా కాలం నిల్వ ఉంటుంది. సో తడి తడిగా మొత్తం ఎట్లా పడితే అట్లా ఉంచుకుంటే ఫ్రెండ్స్ మనకి ఆ పచ్చడి అనేది నిల్వ ఉండదు, తొందరగా ఖరాబు కావటానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక భారతమ్మ కిరాణానికి వచ్చిన ఫ్రెండ్స్ అవన్నీ ముక్కలన్నీ కట్ చేయించుకొని వచ్చా. ఆ ముక్కలు వచ్చేసి ఏడు కిలోలైనాయి, అంటే పదిహేను కాయలు ఏడు కిలోల ముక్కలైనాయి ఫ్రెండ్స్. ఆ ఏడు కిలోలకు సరిపోను, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. భారతమ్మ కిరాణంలో మనకు అన్ని ఐటమ్స్ ఇస్తారు. ఏడు కిలోలకు గాను నేను మొత్తం ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చిన. సో ఇవి తర్వాత నేను ఇంటికి తీసుకొని వచ్చాక చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీగా మొత్తం ఒక పెద్ద బౌల్ తీసుకున్నా. ఆ బౌల్లో ముక్కలన్నీ వేసుకున్నా. నేను తెచ్చిన ఐటమ్స్ కారం పొడి, ఉప్పు, ప్లస్ పసుపు, అదేవిధంగా ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. అవన్నీ అక్కడ రెడీ చేసి ఉంటాయి. మనం పోయి డైరెక్ట్ మనం ఎన్ని కిలోలు అంటే అన్ని కిలోలకి వాళ్ళు కొలతల ప్రకారం ఇస్తారు. నేనైతే తీసుకొచ్చా. మొత్తం కడిగి బౌల్ అంతా కడిగి తేటగా ఎండబెట్టి, జాడి కొత్త జాడి కొన్నా ఫ్రెండ్స్. ఆ జాడిని కూడా కడిగి నీట్గా పక్కన పెట్టుకొని ముక్కల్ని ఆరబెట్టి తర్వాత తేటగా చేసి డ్రై అయ్యాక ఆ ముక్కలన్నీ తీసుకొని బౌల్లో వేసుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. నీకు కలిపే విధానం చూడండి. సో ఈ వీడియో చాలా లెంత్ ఉంది కాబట్టి నేను స్పీడు ఎక్కువ పెట్టాల్సి వచ్చింది ఫ్రెండ్స్. సో ఒక థర్టీ మినిట్స్ వరకు వచ్చింది బ్లాగ్. అంత అంటే కొంచెం కష్టం కదా. సో నేనైతే స్పీడ్ మోషన్ పెట్టా ఫ్రెండ్స్. అలా మొత్తం ముక్కలు ముక్కలు తీసుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలపడం జరిగింది. సాల్ట్ సాల్ట్ వచ్చేసి ఏడు కిలోలకి ఫ్రెండ్స్ కిలోన్నర సాల్ట్ వేసుకోవాలి, కిలోన్నర కారం వేసుకోవాలి, ఒక యాభై గ్రాములు పసుపు, వంద గ్రాములు జీలకర్ర పొడి, నెక్స్ట్ వంద గ్రాములు మెంతుల పొడి తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక మూడు కిలోల ఆయిల్ ప్యాకెట్లు ఒరిజినల్ అండి. ఇక్కడ భారతమ్మ కిరాణంలో కారం కానీ వాళ్ళు స్వతహాగా పట్టి ప్యాకింగ్ చేస్తారు ఫ్రెండ్స్. ఆయిల్ ప్యాకెట్లు కూడా చాలా ఒరిజినల్ ఉంటాయి, కల్తీ ఉండదు. ఆ ఒరిజినల్ ఆయిల్ వాడితేనే మనకి పచ్చడి నిల్వ ఎక్కువ కాలం ఉంటుంది. సో నేను అవన్నీ కలిపి తర్వాత వెల్లుల్లి అవి కూడా ఒక కిలో తీసుకున్నా ఫ్రెండ్స్, కిలో ఇచ్చారు. ఆ వెల్లుల్లి మొత్తం పొట్టు తీసి కొంచెం గ్రైండ్ చేసి, అంటే బరుసు బరుసుగా ముక్కలు ముక్కలుగా చేసి ఆ వెల్లుల్లిని దాంట్లో కలిపా ఫ్రెండ్స్. చూడండి మిక్సింగ్ ఎలా ఉందో. సో అలా కొంచెం స్లో మోషన్లో పెడదాం అనుకున్నా, బట్ ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువ అవటం వల్ల నేను ఫాస్ట్ మోషన్లో పెట్టవలసి వచ్చింది. సో మీరు కొంచెం గమనించుకోండి, ఎందుకంటే నేను వీటికి కావాల్సిన పూర్తి సమాచారం మీకు ఇస్తున్నాగా ఫ్రెండ్స్. ఏడు కిలోలకి ఏడు కిలోలు ఫ్రెండ్స్, పదిహేను కాయలు ఏడు కిలోలు అయినాయి ముక్కలు. ఆ ఏడు కిలోలకి కిలోన్నర కారం, కిలోన్నర ఉప్పు, యాభై గ్రాముల పసుపు, వంద గ్రాముల మెంతు పొడి, ఒక వంద గ్రాముల జీలకర్ర పొడి, ఒక మూడు నూనె ప్యాకెట్లు నూనె ప్యాకెట్లు కూడా ఫ్రెండ్స్ చాలా ఒరిజినల్ నూనె పోస్తున్నా చూడండి. సో ఆ విధంగా కలుపుకుంటే ప్రతీది ప్రతీది అన్ని ఆల్ ఇంగ్రీడియంట్స్ మొత్తం ముక్కకి చాలా పర్ఫెక్ట్గా పట్టాలి, చాలా పర్ఫెక్ట్గా పట్టాలి. అలా పట్టినప్పుడే ముక్క మంచిగా మాగుతుంది. ఆ మాగినప్పుడు ముక్కకి యొక్క ఇంగ్రీడియంట్స్ మొత్తం పట్టడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఆ విధంగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం లేట్ అయినా ప్రతి పీస్ కలిసేలా, సాల్ట్ అన్నీ కలిసేలా. ఎందుకంటే కొంచెం కొంచెం అటు ఇటుగా కలిపామనుకో కొంత పట్టి కొంత పట్టకుండా సాల్ట్ కొన్ని ముక్కలకి ఎక్కువై కొన్ని ముక్కలకి తక్కువై చాలా ఇబ్బంది అవుతుంది. సో అలా కాకుండా ప్రతిదీ చాలాసార్లు కింది నుంచి పైకి, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి చాలా పర్ఫెక్ట్గా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఏం పర్లేదు. సో మనం పచ్చడి పెట్టుకునేటప్పుడు ఫ్రెష్గా తలస్నానం చేసి ఎటువంటి స్వెట్ లేకోకుండా ఎటువంటి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని మన హ్యాండ్స్ కూడా తేటగా కడుక్కొని మనం మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ పచ్చడి కలుపుకుంటే నీట్గా మన చేతులన్నీ వాష్ చేసుకొని డ్రై అయ్యేందాకా ఉంచుకొని తర్వాత ఆ పచ్చడిని మనం మిక్స్ చేసుకోవాలి. సో నేనైతే పచ్చడి మొత్తం కంప్లీట్గా కలిపా ఫ్రెండ్స్. ఇక నేను జాడి తీసుకున్న కొత్తది, అది వచ్చేసి పన్నెండు లీటర్ల జాడి ఫ్రెండ్స్. అది ఆరు వందల రూపాయలు. అంటే మా పక్క గ్రామం పాలేరులో అమ్ముతారు, అక్కడ ఆరు వందలు. అదే ఖమ్మంలో అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, సిటీ కాబట్టి. సో ఆ జాడీలో నేనైతే ఈ మిక్స్ చేసినటువంటి మామిడికాయ పచ్చడిని మొత్తాన్ని ఆ జాడీలకు ఎక్కిస్తున్నా ఫ్రెండ్స్. నేను అంటే ఆ జాడీలో నింపుతున్నా. ఆ నింపినటువంటి పచ్చడికి ఏమైనా తక్కువ, ఒకవేళ సాల్ట్ మనం కిలోన్నర వేసాం ఫ్రెండ్స్, ఒకవేళ తక్కువైతే మనకి టేస్ట్ సరిపోలేదనుకో తర్వాత అయినా మనం సాల్ట్ కలుపుకోవచ్చు. అంతేగాని ముందే ఎక్కువ కలుపుకున్నాం అనుకోండి తర్వాత దాన్ని తీయటం కుదరదు, పచ్చడిని మార్చటం కుదరదు, పచ్చడి అంతా వేస్ట్ అయిపోతుంది. సో మీరు అలా తొందరపడి ఎక్కువ కలుపుకోకుండా చెప్పిన కొలతలతో చెప్పిన పద్ధతిలో కలుపుకుంటే మీకు అత్యంత రుచికరమైన మామిడికాయ పచ్చడి రెడీ అవుతుంది. సో దీన్ని జాడీలో తీసుకున్నాక ఒక మూడు రోజుల పాటు మనం దాన్ని మాగబెట్టుకున్నట్టయితే మంచిగా మనం ఏ ఏ అయితే కలిపినామో ఆ కలిపినటువంటివి ప్రతీది ముక్కకి మంచిగా స్ప్రెడ్ అయ్యి మంచిగా టేస్టు వస్తుంది ఫ్రెండ్స్. సో మనం చేసేటప్పుడు అతి జాగ్రత్తగా చేసుకోవాలి. లాస్ట్లో అయితే ఇక అంతా కలిపాక ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంట్లో కొంచెం వేడన్నం వండి దాంట్లో వేసుకొని ఆ చివర్లో అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కలుపుకొని నేను అమ్మ ఇద్దరం లాగించాం. ఆహాహా, ఎంతో అద్భుతం.